ఎక్కాలు నేర్చుకుంటే ఎంత కష్టమైన లెక్క అయినా చిటికెలో పని. వ్యాకరణం తెలిస్తే భాష బాదుషాలా మారిపోతుంది. ఫార్ములాలు బట్టీ పడితే ఫిజిక్స్తో ఫీట్లు చేయించొచ్చు. మరి డబ్బు సంగతి? పొదుపు, మదుపు కోసమూ అనేక సూత్రాలున్నాయి. ఎలా సంపాదించాలో, ఎంత దాచుకోవాలో అవి బోధిస్తాయి. ఖర్చుల్ని ఎలా విభజించుకోవాలో, పెట్టుబడుల్ని ఎంత లాభదాయకంగా మలుచుకోవాలో విశ్లేషిస్తాయి. ఆ చిట్కాలను కనుక పట్టేస్తే మనీ మ్యాజిక్ మహాసులభం. ఓ మంచి ఇల్లు కట్టుకోవాలి, కట్టుకోండి. కొత్త కారు కొనాలి, కొనండి. పిల్లల్ని బాగా చదివించాలి, చదివించండి. ప్రపంచాన్ని చుట్టేసిరావాలి, చుట్టేసిరండి. కాకపోతే ఈ కలలన్నీ నిజం చేసుకోవడానికి చాలా డబ్బు కావాలి. రెండు చేతులా సంపాదించాలి. తొలి ఉద్యోగంలో తొలి జీతం నుంచే పొదుపు మొదలు పెట్టాలి. మదుపు ఆరంభించాలి. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. మనదైన సంపదను సృష్టించుకోవాలి. ఏ విషయంలో అయినా ఇరవై శాతం కృషితో ఎనభై శాతం ఫలితాలు సాధించవచ్చని, మిగతా ఇరవై శాతం కోసం ఎనభై శాతం కష్టం తప్పదని నిపుణులు చెబుతారు. ఈ మాట డబ్బుతో ముడిపడిన వ్యవహారాలకు వర్తిస్తుంది. మనం తీసుకునే ఇరవై శాతం నిర్ణయాలు ఎనభై శాతం ఫలితాలను ఇవ్వాలన్నా, మిగతా ఇరవై శాతం ఫలితాల కోసం ఎనభై శాతం కృషిని సమర్థంగా కొనసాగించాలన్నా మనకంటూ ఓ వ్యూహం అవసరం. ఆ వ్యూహ రచనలో ముడిసరుకుగా ఉపయోగపడే కొన్ని సూత్రాలు. ఫిష్ ఫార్ములా. కొందరికి చికెన్ లేకపోతే ముద్ద దిగదు. కొందరికి బ్రేక్ఫాస్ట్లోనూ మటన్ ఉండాల్సిందే. పళ్ళెంలో చేపలు పడకపోతే కొంపలు మునిగినట్టు రంకెలేసేవారు ఉంటారు. నిజానికి ఓ పూట ఫిష్ తినకపోతే కొంపలేం మునిగిపోవు. కాని ఆర్థిక ప్రణాళికలో ఫిష్ మాయమైతే మాత్రం కష్టాలు తప్పవు. F I S H fish. F I fix expenses every month. S savings. H happy to spend. చేప ఫార్ములాలో మొత్తం మూడు సూత్రాలు ఇమిడి ఉన్నాయి. ఈ పద్ధతిలో ఒకటో తేదీన your salary is credited అంటూ బ్యాంకు నుంచి మెసేజ్ రాగానే జీతాన్ని మూడు భాగాలుగా విభజించుకోవాలి. ఒకటో భాగం నెలవారీ స్థిర వ్యయాల కోసం ఎఫ్ఏ ఇంటి అద్దె, ఇంటర్నెట్ బిల్లు, ఫోన్ బిల్లు, పాల బిల్లు, కిరాణా సరుకులు, పనిమనిషి జీతం వగైరా వగైరా ఖర్చులు చాలా వరకు స్థిరంగానే ఉంటాయి. ఏ కూరగాయల ధరలో అమాంతం పెరిగిపోయినా బడ్జెట్లో లోటు తెలియకుండా ఓ పది శాతం మొత్తాన్ని అదనంగా జోడించుకోవచ్చు. అయితే ఒక షరతు, అసలు మొత్తం, అదనపు సొమ్ము అన్నీ కలిపినా జీతంలో యాభై శాతానికి మించడానికి వీల్లేదు. రెండో భాగం పొదుపు, మదుపు కోసం ఎస్. ఎవరి ఆర్థిక లక్ష్యాలు వారివి. ఇంటి నిర్మాణం, రిటైర్మెంట్ ప్లాన్, పిల్లల చదువులు మొదలైనవి దీర్ఘకాలికం. కారు కొనడం, వేసవిలో సింగపూర్ ట్రిప్ వెళ్లడం, పాతింటికి మరమ్మతులు చేయించడం తదితరాలు స్వల్పకాలికం. ఈ రెండు లక్ష్యాలకు కలిపి జీతంలో ముప్పై శాతం, పదిహేను శాతం ప్లస్ పదిహేను శాతం కేటాయించాలి.
నిపుణుల సలహాతో ఆ సొమ్మును వివిధ మార్గాల్లో మదుపు చేయాలి. మూడో భాగం, ఇష్టంగా ఖర్చు పెట్టుకోవడానికి హెచ్. ఈ పద్దు కింద మనకు జీతంలో ఇరవై శాతం డబ్బు అందుబాటులో ఉంటుంది. ఆ మొత్తాన్ని మన ఆనందాలకు, అభిరుచులకు ఖర్చు చేసుకోవచ్చు. సినిమాలు చూస్తారో, షికార్లకు వెళ్తారో మీ ఇష్టం. పిల్లలకు పిజ్జా ఆర్డర్ ఇస్తారో, శ్రీమతి కోసం చీర షాపింగ్ చేస్తారో మీ ఇష్టం. కాకపోతే నెలంతా ఆ మొత్తంతోనే సర్దుకుపోవాలి. దీర్ఘకాలిక, స్వల్పకాలిక లక్ష్యాల సొమ్మును నిత్యావసరాలకు వాడుకోవడానికి వీల్లేదు. ఒక్కసారి ఫిష్ సూత్రాన్ని సూత్రప్రాయంగా ఆమోదించగానే సగం ఒత్తిడి తగ్గిపోతుంది. ఇక నుంచి నెలనెలా తర్జన భర్జనలు ఉండవు. జీతం రాళ్లు పడగానే యాభై శాతం ఇంటి అవసరాలకు, ముప్పై శాతం పొదుపు, మదుపు కోసం, ఇరవై శాతం విందు వినోదాలకు కేటాయించేస్తాం. ఆర్థిక విజయానికి స్పష్టతే తొలిమెట్టు. మరొక్క మాట, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ల రూపంలో సంపాదన పెరిగినప్పుడు దీర్ఘకాలిక పొదుపు, మదుపు ఖాతాకు ఇంకొంత సొమ్ము మళ్లించుకోవచ్చు. అదనంగా జోడించే ఐదు శాతం కూడా సుదూర భవిష్యత్తులో పెద్ద ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు మీ నెల జీతం లక్ష రూపాయలు అనుకుందాం. ఏటా ఐదు శాతం ఇంక్రిమెంటును పరిగణనలోకి తీసుకుందాం. మన ఇన్వెస్ట్మెంట్స్ పది శాతం వార్షిక రాబడి ఉంటుందనే అంచనాకు వద్దాం. అప్పటి దాకా కొనసాగిస్తున్న దీర్ఘకాలిక మదుపును పదిహేను శాతం నుంచి ఇరవై శాతానికి పెంచుకోవడం వల్ల జీవనశైలిలో పెద్దగా మార్పు ఉండదు. రోజువారీ ఖర్చుల విషయంలో రాజీ పడాల్సిన అవసరమూ రాదు. కాని ముప్పై ఏళ్ల తర్వాత ఐదు పాయింట్ మూడు కోట్ల రూపాయలు స్థానంలో అక్షరాల ఏడు పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు అందుకుంటారు. అంటే నలభై లక్షల అదనపు సొమ్ము ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు కురిపిస్తుంది. చిన్న మొత్తాల్లోని చిత్రమే అది. ఐదు నుండి ఐదు are framework. జీవితం అనూహ్యం. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఊహించలేం. తీవ్ర అనారోగ్యం తలుపు తట్టొచ్చు, పెను ప్రమాదం చుట్టుముట్టొచ్చు, దేన్నీ తప్పించుకోలేం. మనం చేయగలిగిందల్లా ఒకటే, ఆ సవాళ్లను ఎదుర్కోవడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉండాలి. ఆర్థిక ప్రణాళికలో భాగంగా అత్యవసర నిధిని సృష్టించుకోవాలి. కుటుంబానికంతా ఆరోగ్య బీమా తీసుకోవాలి. ఇంటి పెద్ద హోదాలో మన పేరు మీద ఓ పెద్ద మొత్తానికి టర్మ్ పాలసీ కొని తీరాలి. ఇదొక రక్షణ కవచం. విస్మరించంలేం, నిర్లక్ష్యం చేయలేం. అప్పటి వరకు బీమా ధీమా లేనివారు, అత్యవసర నిధి గురించి అస్సలు ఆలోచించనివారు ఫిష్ ఫార్ములా ప్రకారం స్వల్పకాలిక లక్ష్యాలకు మళ్లించే పదిహేను శాతాన్ని పరిస్థితులకు తగినట్టు ఐదు నుండి ఐదు are framework ప్రకారం విభజించుకోవచ్చు. మొదటి ఐదు శాతాన్ని అత్యవసర నిధికి కేటాయించాలి. రెండో ఐదు శాతాన్ని ఆరోగ్య, జీవిత బీమాలకు కేటాయించాలి. ఆర్ మిగిలిన మొత్తాన్ని రిమెయినింగ్ దీర్ఘకాలిక లక్ష్యాలకు కేటాయించుకోవాలి. ఏడాది సంపాదనకు సమానమైన మొత్తాన్ని పక్కన పెట్టినప్పుడే మనకంటూ ఓ అత్యవసర నిధి ఉన్నట్టు. అంత సొమ్ము సమకూరే వరకు జీతంలోంచి ఐదు శాతం మొత్తాన్ని నెలనెలా పోగేస్తూ వెళ్ళాలి.
ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పడిన తర్వాత ఆ డబ్బును స్వల్పకాలిక లక్ష్యాలకు మళ్లించుకోవచ్చు. ఏటా బీమా ప్రీమియం చెల్లించగా మిగిలిన డబ్బును కూడా స్వల్పకాలిక లక్ష్యాల ఖాతాకే బదిలీ చేసుకోవచ్చు. మిగిలిన మొత్తం ఎలాగూ దీర్ఘకాలిక లక్ష్యాల ఖాతాకు జమ అవుతూనే ఉంటుంది. ఇక్కడో షరతు, అత్యవసర నిధికి మళ్లించిన సొమ్ముపై భారీ లాభాలు ఆశించకూడదు. ఏ అవాంతరమూ ఎదురైనప్పుడు ఇరవై నాలుగు గంటల్లోపు డబ్బు చేతికి అందేలా జాగ్రత్త పడితే చాలు. జీవిత బీమా, ఆరోగ్య బీమా పాలసీలు ఎంచుకుంటున్నప్పుడు క్లెయిమ్ రేటు, సెటిల్మెంట్ హిస్టరీలను గమనించాలి. ఆయా పాలసీల పరిమితులను అర్థం చేసుకోవాలి. హెల్త్ డిక్లరేషన్లో దాపరికమూ మంచిది కాదు. మన ఆరోగ్య చరిత్రనంతా చెప్పేయాలి. దీనివల్ల ప్రీమియం పెరిగితే పెరగొచ్చు, కానీ సంక్షోభ సమయంలో తక్షణ చికిత్స అందుతుంది. ఐదు సున్నా నాలుగు సున్నా ఒకటి సున్నా ముప్పై ఐదు. జీవితమేం సెంటిమెంటు సినిమా కాదు. The end వరకు అన్నీ కష్టాలే ఉండవు. మధ్య మధ్యలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఎవరికి తెలుసు, మన కంపెనీ యాజమాన్యం హఠాత్తుగా బోనస్ ప్రకటించొచ్చు. ఊళ్ళో అమ్మకానికి పెట్టిన తాతలనాటి పొలానికి మంచి బేరం రావచ్చు. ఆ లావాదేవీలో మన వాటాగా ఎంతో కొంత సొమ్ము చేతికి అందొచ్చు. అదే జరిగితే అంత పెద్ద మొత్తాన్ని ఏం చేయాలి అనే ప్రశ్న ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. తర్జన భర్జన అవసరం లేదు. దీనికి కూడా ఓ సూత్రం ఉంది. ఐదు సున్నా నాలుగు సున్నా ఒకటి సున్నా ఫార్ములాను అనుసరిస్తే సరిపోతుంది. ఆ డబ్బులో సగానికి సగం మీ కలల్ని నిజం చేసుకోవడానికి ఖర్చు పెట్టండి. అప్పులేమైనా ఉంటే తీర్చుకోండి. మరీ పెద్ద మొత్తమైతే స్థిరాస్తుల కొనుగోలు గురించి ఆలోచించండి. ఇక్కడ మీ కంఫర్ట్ ముఖ్యం. గుండెల మీదున్న బరువు దిగిపోవాలి. ఎప్పటినుంచో వెంటాడుతున్న వెలితి దూరం కావాలి. మిగతా సొమ్ములో నలభై శాతాన్ని దీర్ఘకాలిక లక్ష్యాలకు పక్కన పెట్టండి. పది శాతాన్ని స్వల్పకాలిక లక్ష్యాల ఖాతాకు మళ్లించండి. భిన్న మార్గాల్లో ఇన్వెస్ట్ చేయండి. అంతలోనే మరో సందేహం, ఈక్విటీ మార్కెట్కు ఎంత కేటాయించాలి? దీనికో సూత్రం ఉంది. ఫార్ములా వంద ఈక్విటీ కేటాయింపు సమానము నూట పది ప్రస్తుత వయసు. ఉదాహరణకు మీ వయసు ముప్పై అయితే మీ దీర్ఘకాలిక మదుపు సొమ్ములో ఎనభై శాతం వరకు స్టాక్ మార్కెట్కు మళ్లించుకోవచ్చు. ఆ వయసులో రిస్క్ తీసుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. నష్టభయాన్ని తట్టుకోగలరు కూడా. దీనికి సంబంధించి ఓ ఉదాహరణ. రాజ్కుమార్ IT ఉద్యోగి, జీతం నలభై వేలు, వయసు పాతిక. ఆ ప్రకారంగా నూట పది నుండి ఇరవై ఐదు సమానము ఎనభై ఐదు అవుతుంది. అంటే తన దీర్ఘకాలిక పొదుపు సొమ్ములో ఎనభై ఐదు శాతం వరకు ఈక్విటీ మార్కెట్కు మళ్లించుకోవచ్చు. మిగిలిన పదిహేను శాతాన్ని పెద్దగా రిస్క్ లేని డెట్ ఫండ్స్ లాంటి వాటికి కేటాయించుకోవచ్చు. అంతలోనే ఓ శుభవార్త. రాజు పనిచేస్తున్న కంపెనీకి అద్భుతమైన లాభాలొచ్చాయి. దీంతో ప్రతి ఉద్యోగికి లక్ష రూపాయల బోనస్ ప్రకటించారు. ఐదు సున్నా నాలుగు సున్నా ఒకటి సున్నా ఫార్ములా ప్రకారం యాభై శాతాన్ని తన కోసం తాను ఖర్చు చేసుకున్నాడు. ఆ యాభై వేలతో మంచి సెల్ ఫోన్ కొన్నాడు. తనకు ఇతరత్రా ఆర్థిక బాధ్యతల్లేవు. మిగిలిన మొత్తంలో నలభై శాతం దీర్ఘకాలిక పెట్టుబడిగా ఈక్విటీకి మళ్లించాడు.
చివరి పదివేలను డెట్ ఫండ్స్కు కేటాయించాడు. ఈ సొమ్ము స్వల్పకాలిక లక్ష్యమైన కారు కొనుగోలు కోసం. ఓ దశలో అతనికి మొత్తం లక్ష రూపాయలను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనే ఆలోచన వచ్చింది. కాని కొత్త ఫోను కావాల్సిందేనంటూ మనసు మారాం చేసింది. నిజమే, మనం సంపాదిస్తున్నది సుఖంగా బతకడానికి, సంతోషంగా జీవించడానికి. పొదుపు, మదుపు, ఆనందం సమాంతరంగా సాగాలి. సంపాదించాక ఆనందించడం కాదు, ఆనందిస్తూ సంపాదించాలి. ఐదు సున్నా నాలుగు సున్నా ఒకటి సున్నా ఫార్ములా ఉద్దేశమూ అదే. రూల్ ఏడు ఐదు మూడు ఒకటి మదుపు దీర్ఘకాలికంగా ఉండాలి, వ్యూహాత్మకంగా కొనసాగాలి. ఏ దశలోనూ దుందుడుకు నిర్ణయాలు తీసుకోకూడదు. చిన్నాచితక అవసరాల కోసమో నష్టభయంతోనో పెట్టుబడుల్ని మధ్యలోనే ఉపసంహరించుకోవడం అతిపెద్ద తప్పు. అలాంటి చెత్త ఆలోచన వచ్చినప్పుడు ఏడు నుండి ఐదు, మూడు నుండి ఒకటి సూత్రాన్ని గుర్తు చేసుకోవాలి. ఓ ఇన్వెస్టర్గా మనం పక్కా ప్రొఫెషనల్గా వ్యవహరించాలంటే ప్రతినిత్యం స్టాక్ మార్కెట్ కదలికల్ని గమనిస్తూ ఉండాలి. లోతైన అధ్యయనము అవసరమే. ఇంకేవో వృత్తి, ఉద్యోగాల్లో స్థిరపడిన వారికి ఇదంతా సాధ్యం కాకపోవచ్చు. అలాంటప్పుడు సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ సిప్ వైపు మొగ్గు చూపడమే ఉత్తమం. ఇక్కడ కూడా కొన్ని ఆర్థిక నియమాలు పాటించాల్సిందే. గత పాతికేళ్ల మార్కెట్ పరిణామాలను విశ్లేషించుకుంటే ఈక్విటీ సిప్స్ విషయంలో ఏడాది అనేది అతి తక్కువ సమయం. నష్టాలకే ఆస్కారం ఎక్కువ. ఇరవై నాలుగు శాతం మేర ప్రతికూల ఫలితాలు రావచ్చు. కొందరు మూడేళ్ల గడువును సిఫారసు చేస్తుంటారు. ఇది కూడా ఏమంత తెలివైన నిర్ణయం కాదు. పది శాతం మేర ప్రతికూల ఫలితాలకు ఆస్కారం ఉంటుంది. ఐదేళ్ల కాలపరిమితి ఫర్వాలేదు, కాని రాబడులు మరీ తక్కువగా ఉండొచ్చు. ఆరేడు శాతంతో సర్దుకుపోవాల్సి ఉంటుంది. వీటన్నిటికంటే ఏడేళ్ల లక్ష్మణరేఖ ఉత్తమం. నష్టభయం తక్కువ. తొంభై ఆరు శాతం సందర్భాల్లో రాబడి ఏడు శాతానికి మించి ఉండొచ్చు. డెబ్బై తొమ్మిది శాతం సందర్భాల్లో పది శాతం దాటిపోనువచ్చు. ఆ సప్తవర్ష చక్ర భ్రమణంలో మార్కెట్ తీవ్రమైన కుదుపులను, ఓ మోస్తరు కష్టనష్టాలను తట్టుకుని స్థిరంగా నిలబడి ఉంటుంది. రెండు ఒకటి రెండు మూడు. కొన్ని స్నేహాలు కుబేరుల్ని కూడా బికారులుగా మార్చేస్తాయి. కొన్ని ఉద్వేగాలు దుర్జన సాంగత్యం కంటే కూడా ప్రమాదకరం. భయం, అభద్రత, నెగటివ్ ఆలోచనలు మనల్ని స్థిరమైన నిర్ణయాలు తీసుకోనివ్వవు. నిజానికి ఏ పెట్టుబడి రాత్రికి రాత్రే లాభాలు కురిపించదు. ఆ సంక్షోభ సమయంలో మూడు రకాల ఉద్వేగాలు మదుపరిని ముప్పుతిప్పలు పెడతాయి. వాటిని మూడు గండాలతో పోలుస్తారు నిపుణులు. ఒకటి, నిరాశ. రాబడి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఏడు నుంచి పది శాతం మధ్య తారట్లాడుతూ ఉంటుంది. దీంతో తీవ్ర నిస్పృహకు గురవుతారు. ఇంతకంటే ఎక్కువ రాబడినే ఊహించామే అంటూ నిరాశపడిపోతారు. రెండు, ఉక్రోషం. కొన్నిసార్లు మార్కెట్ నేలచూపులు చూస్తుంది. దీంతో బెంబేలెత్తిపోతారు. దీనికంటే బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లే నయం అంటూ హైరానా పడతారు. మూడు, బాధ. మార్కెట్ కుప్పకూలుతుంది. రాబడి సంగతి దేవుడెరుగు, పెట్టుబడి సొమ్ము కరిగిపోతోంది అంటూ గొల్లుమంటారు. ప్రతి ఇన్వెస్టర్ ఈ మూడు దశలను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఆ కీలక సమయంలో నిబ్బరంగా వ్యవహరించాలి.
స్థితప్రజ్ఞత ప్రదర్శించాలి. అర్థంలేని భయాల్ని దూరం పెట్టినవారే అంతిమంగా ఆర్థిక విజేతలు అవుతారు. ఐశ్వర్యాన్ని మూటగట్టుకుంటారు. ఖర్చు పెట్టడమూ కళే. ఖర్చులు అనివార్యం. ఎంత జాగ్రత్తగా ఉన్నా నెలాఖరు నాటికి మన పర్సు బక్క చిక్కుతుంది. ఆ సొమ్మంతా ఏమవుతోంది, ఎక్కడికి పోతోంది అనేది గమనించుకోవాలి. అలా అని ప్రతి ఖర్చుకు కోతలు పెడుతూ కూర్చోలేం. బడ్జెట్ పరిమితులకు లోబడి నచ్చిన వాటి కోసం సంతోషంగా ఖర్చు చేసుకోవచ్చు. భోజన ప్రియులైతే నెలకోసారి మంచి రెస్టారెంట్కు వెళ్ళొచ్చు. ఫిట్నెస్ వీరులైతే పేరున్న జిమ్లో సభ్యత్వం తీసుకోవచ్చు. ఖరీదైన వస్తువుల కోసం కాకుండా నాణ్యమైన జీవితం మీద ఖర్చు పెట్టడమే తెలివైన ఆర్థిక నిర్ణయం. రోజూ ఓ కప్పు టీ తగ్గించుకున్నా నెలకు ఐదొందలు మిగులుతుంది. ఆ ఐదొందల్ని తీసుకెళ్లి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే పదేళ్లకు మూడు లక్షలో ఐదు లక్షలో అవుతుంది. తరహా పిచ్చి లెక్కల్ని నమ్మేయకండి. జీవితాన్ని ఆస్వాదిస్తూ సంపాదించాలే కాని జీవితాన్ని పణంగా పెట్టి డబ్బు పోగేయకూడదు. మన ఇష్టాలు మనకు తెలిసినప్పుడు మన అయిష్టాలు అర్థమైపోతాయి. ఇక వాటి జోలికి వెళ్ళం. అలా మనకు ఆర్ట్ ఆఫ్ స్పెండింగ్ వంటబట్టినట్టే. సంపదకు శత్రువులు. కొన్ని ఊరింపులు ఎదుగుదలకు అవరోధాలు. కొన్ని ఆస్తులు అప్పుల ఊబిలో తోసేస్తాయి. ఆర్థిక నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంటి కొనుగోలు మంచి నిర్ణయమే కానీ స్తోమతకు మించిన ఆస్తుల జోలికి వెళ్ళొద్దు. ముందు సంపద సృష్టికి ప్రాధాన్యం
ఇవ్వండి, ఆ తర్వాతే సొంతింటి ఆలోచన. నెలసరి వాయిదాల మోత మనిషిని ప్రశాంతంగా ఉండనీయదు. విలాస వస్తువుల్ని డబ్బు పెట్టే కొనండి, డబ్బు ఉన్నప్పుడే కొనండి. క్రెడిట్ కార్డు వాడొద్దు. బీమా వేరు, పెట్టుబడి వేరు. ఎవరైనా రెండూ కలగలిపిన స్కీమ్ను అంటగడుతున్నారంటే మీ ఆర్థిక అజ్ఞానాన్ని సొమ్ము చేసుకుంటున్నారని అర్థం. బీమాను బీమాగా చూడండి, పెట్టుబడిని పెట్టుబడిగానే పెట్టండి. భరించలేనంత రిస్క్ వద్దు, అది మోయలేనంత సంపదనిచ్చినా సరే. పూచీకత్తులు, శక్తికి మించిన చేబదుళ్లు చికాకు కలిగిస్తాయి.